మహబూబాబాద్ జిల్లాలో రైతులకు యూరియా కొరత తీవ్రంగా ఉందని, రైతులకు ఇబ్బందులు కలిగిస్తోందని రైతులు ఆందోళన చేపట్టారు. యూరియా లేకపోవడంతో మొక్కజొన్న వంటి పంటలు ఎరుపు రంగులోకి మారాయని, ఇది పంట దిగుబడిపై తీవ్ర ప్రభావం చూపుతుందన్నారు. ఈ సమస్యపై రైతులు ధర్నాలు, నిరసనలు చేపట్టారు.
కేంద్ర ప్రభుత్వాలు కిందకు నిరంతరం వ్యవహరిస్తున్నాయి. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా కేంద్రం సరఫరా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను. ఈ సభను ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు నేను గౌరవం మాట్లాడుతున్నాను.
ఈరోజు నర్సూరపేట మండల కేంద్రం లోపల రైతులకు యూరియా లేక గత వారం
పరిశ్రమ సైతం లెక్క చేయకుండా రైతులు రోడ్డెక్కుతున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కిందకు నిరంతరం వ్యవహరిస్తున్నాయి. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా కేంద్రం సరఫరా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను. ఈ సభను ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు నేను గౌరవం మాట్లాడుతున్నాను.
ఈరోజు నర్సూరపేట మండల కేంద్రం లోపల రైతులకు.